So Bigg Boss season 8 అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్
నా ఫేవరెటా? సోనియా.
ఎందుకు సోనియా?
ఏమో ఇంకా అంటే ఏమున్నా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పిద్ది, జెన్యున్ చెప్పిద్ది అందుకు.
అంటే సోనియా ప్రతిదానికి కూడా ఎవరిని మాట్లాడినా కూడా తనే ఓవర్గా మాట్లాడేస్తూ ఉంటది అంటున్నారు కదా.
ఏమో తెలియదు, స్టార్టింగ్ కదా ఇంకా.
అంటే దీంట్లో Naga Manikanta అని ఒక పర్సన్ ఉన్నాడు కదా, అందరినీ సింపతి గెయిన్ చేయడానికి ఆలోచిస్తున్నాడు, ఎక్కువగా ఏడ్ చేస్తున్నాడు కదా, సో ఆయన ఏమనుకుంటున్నారు?
ఏమో తెలియదు ఇంకా.
నిన్న ఎపిసోడ్ చూసారా?
హాఫే చూసాను, కాలేజ్కి రావాలని చూడలేదు.
అయితే నిన్న ఎపిసోడ్ లో అందరు ఏడ్ చేశారు కదా Naga Manikanta ఎలిమినేషన్ అప్పుడు, సో ఎలా ఫీల్ అయ్యారు?
అవును. ఏం లేదు, నార్మలే ఇంకా.
Naga Manikanta వల్ల విష్ణుప్రియ ఏడ్చింది కదా, అసలు కరెక్ట్ రీజనేనా అది?
కా ఏముంది.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నిఖిల్ అనే ఒక పర్సన్ ఉన్నారు కదా మన చీఫ్స్లలో, ముగ్గురు చీఫ్స్లలో ఒక నిఖిల్ ఉన్నాడు కదా, అతను అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, మ్యానిపులేట్ చేస్తున్నాడు, అధికారం చేయాలని చూస్తున్నాడు అని అంటున్నారు, నిజమేనా?
ఏమో స్టార్టింగ్ కదా, స్టార్ట్ అయ్యే కొన్ని డేస్కి ఎట్లుంటుందో తెలియదు.
అయితే అన్ని సీజన్స్ కన్నా ఈ సీజన్ లో స్టార్టింగ్ స్టార్టింగ్ గొడవలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఎట్లా అనిపిస్తుంది ఆ గొడవలు?
థ్రిల్లింగ్ ఉంది కొంచెం చూడడానికి.
ఓకే, అంటే ఇప్పుడే ఎలిమినేషన్స్ కూడా స్టార్ట్ చేసేసారు కదా, సో ఇలా ఎలిమినేషన్స్ లో రీజన్స్ చెప్పుకున్నారు, అవి కరెక్టే అనిపిస్తుందా?
ఏమో ఇంకా వాళ్ళు చూడాలి.
Bebakka ని కార్నర్ చేశారు అని అంటున్నారు కదా.
ఏమో మాకు చూడడం ఎక్కువ.
సో ఈసారి నామినేషన్స్ చూసావు కదా, సోనియా కూడా ఉంది, సోనియా, విష్ణుప్రియ వీళ్ళు కూడా ఉన్నారు కదా, సో ఈసారి ఎవరు బయటకు వస్తారు?
విష్ణుప్రియ బయటకు వస్తారు.
విష్ణుప్రియ బయటకు వస్తుందా? ఎందుకు వస్తుంది విష్ణుప్రియ బయట?
ఏమో ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంది కదా దానికి.
ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంటే లోపల ఉంటారు.
అదే అదే Bebakka గానీ విష్ణుప్రియ గానీ.
సో ఇప్పుడు విష్ణుప్రియ ప్లే ఎలా అనిపిస్తుంది? విష్ణుప్రియ ప్లే ఎట్లా ఆడుతుందంట?
కూల్ గా ఆడుతుంది ఏదన్నా గానీ, ఫ్రీగా ఉంటుంది ఏమన్నా.
ప్రేరణ చూసావు కదా నిన్న, ప్రేరణ కూడా ఎమోషనల్ అయిపోయింది, ఎలా అనిపిస్తుంది?
ఏమో చూడలేదు.
యష్మి గౌడ కూడా అరుస్తుంది కదా, అంటే చీఫ్లలో ముగ్గురు లాస్ట్ చీఫ్ అయిన యష్మి గౌడ.
ఆ అరుస్తుంది తను కూడా. Nainika, Yashmi గౌడ, నిఖిల్.
అయితే ఫైనల్ గా ప్రతి సీజన్ లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది కదా, ఈ సీజన్ లో కూడా ఏదైనా లవ్ స్టోరీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా?
ఏమో ఈసారి అన్ని గొడవలే ఉన్నాయి కదా, స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తాం.
Thank you.